మరణాత. పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యం చదువుకుందాము. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనం. నెనరుగల స్త్రీ ఘనతనందును, బలిష్ఠులు ఐశ్వర్యము చేపట్టుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. మమ్మును మిక్కిలిగా ప్రేమించిన మా దేవా, నీ ఘనమైన నామమున కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. ఈ దినాన కూడుకున్నటువంటి ఈ సంఘము నీది, సమయము నీది, స్థలము నీది. కూడుకున్నటువంటి బిడ్డలమైనటువంటి మమ్మను నీ యొక్క ఆత్మతోనూ శక్తితోనూ నింపుకోమని అడుగుచున్నాను తండ్రి. స్తోత్రములు. ఇంతవరకు కార్యక్రమం అంతటి చొప్పున నీకు కీర్తి కలిగినట్లుగా ఇక్కడ విషయములన్నింటినీ దీవించినందుకు మీకు స్తోత్రములు. ఇప్పుడు నా తండ్రి వాక్యము చదవబడి అనేది, వాక్యము నుండి వర్తమానము అవసరమైనది గనక మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దైవజనులు రాసినటువంటి పాటలను చరణమండి. 67వ పాట మన కీర్తన పుస్తకంలోది. ఋతువలనే పాతక జనుల జాతిని విడుతూరు, ఋతువలనే పాతక జనుల జాతిని విడుతూరు, వారు నీతి సభలో చేరి క్రీస్తు నియమితులవుదురు, వారు నీతి సభలో చేరి క్రీస్తు నియమితులవుదురు. యేసు నామధారులందరూ ఎంతో ధన్యులు, వారు భాసురమైన స్థితిలో బ్రతుకాచుతురు, వారు పాసు బ్రతుకాచుతురు. దేవునామన స్తోత్రం మీ అందరికీ నా మరణాత. ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్యము ఎందులో చదువుకున్నాం మనము? సామెతల గ్రంథంలో చదువుకున్నాం. మళ్ళీ ఒక్కసారి తన పై భాగమే చదవండి, కింద భాగం అక్కర్లేదు మనకి.
ఎమ్మా, నెనరు గల స్త్రీ ఘనత నొందును. మరి స్త్రీల మీటింగ్ కాదు కానీ ఎందుకో రూతుని గురించినటువంటి విషయాలు కొన్ని చెప్పాలని మనం వినేసినయే మళ్ళీ ఇంకొకసారి జ్ఞాపకం చేసుకోవడానికి. అయితే ఇప్పుడు నెనరు అనేటువంటి అక్షరాలు 3 అక్షరాలు. మరి దేవుని కృపను బట్టి ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి మాటలు ఏంటంటే, నెనరు కలిగినటువంటి స్త్రీ ఘనత అన్నారు. నెనరు ఘనత మూడేసి అక్షరాలే ఉన్నాయి. నెనరు ఎవరి దగ్గర అయితే ఉందో ఆ స్త్రీ ఘనత పొందుతుందటండి. కనుక ప్రతి ఒక్కరము కూడా గమనించవలసినటువంటి పరిస్థితి. మీకు చెప్తున్నా నేను గొప్పదాన్ని కాదు, నేను కూడా మీలాంటి స్త్రీనే. మీరు గొప్పవారు కాదు, నేను గొప్ప. దేవుని దృష్టిలో అందరము కూడా ఏమై ఉన్నాము? సమానమై ఉన్నాము. ప్రతి ఒక్కరము కూడా మనం నేర్చుకోవాల్సిన సంగతులు ఇందులో ఉన్నాయి. కాబట్టి నెనరు కలిగినటువంటి స్త్రీ ఘనతను పొందును అని ఉంది. ఇప్పుడు ఘనత అంటే తెలుసు మనకి. ఘనత అంటే ఏంటి? ప్రభావము. ఘనత అంటే ఏంటి? గొప్పతనము. ఘనత అంటే ఏంటి? ఉన్నతమైనటువంటి పరిస్థితి. ఘనత అంటే ఏంటి? ఉన్నదానికంటే కూడా ఎక్కువైనటువంటి పరిస్థితి. కనుక ఘనత అయితే తెలుసును, నెనరంటే ఏంటి అమ్మ? ప్రేమ. నెనరు అంటే ప్రేమ అంటండి. నెనరు గల స్త్రీ ఏమవుతుందటండి? ఘనత పొందుతుందటండి. స్త్రీకి ఏముండాలి? మొట్టమొదట కుటుంబాన్ని ప్రేమించగలిగేటటువంటి మనసు ఉండాలండి. ఆ మనసుకు ప్రేమనే లక్షణం ఉండాలండి. అది గమనించుకోవాలి. నెనరు అంటే అందులో ఎంత అర్థం ఉందో చూడండి. ప్రేమ అనేటువంటి అర్థం మనకు తెలియదు. నెనరు అంటే గనక చాలామందికి తెలియదు. నెనరు అంటే నెమరు వేసుకోవడమా ఏంటిది అని అనేటువంటి మాట ఉంటుంది అనమాట అండి. కానీ మన భావం అది. కానీ పండితులు చెప్పినటువంటి అర్థాలు ఏంటంటే ప్రేమ. రెండవ లక్షణం కూడా ఉందండి. రెండవ లక్షణం కూడా ఉందండి. ఏంటది? కృతజ్ఞత అంటండి. నెనరు ఉండాలటండి, కృతజ్ఞత కూడా ఉండాలటండి. ఒకసారి ఆలోచన చేసుకోండి. నెనరు అంటే ప్రేమ ఉండాలి. ప్రేమ ఉన్నటువంటి చోట్లోనే కృతజ్ఞత కూడా ఉండాలంటండి. దేవుడు ఏం కోరుకుంటున్నాడో? ప్రార్థనలు కోరుకుంటున్నాడు, యాచనలు కోరుకుంటున్నాడు, విజ్ఞాపనలు కోరుకుంటున్నాడు, ఎన్నైనా కోరుకుంటున్నాడు. కానీ చివరికి వచ్చేట దానికి ఒక్కదానికి మాత్రము ఘనత ఇస్తూ ఉన్నాడు దేవుడు. ఏంటో తెలుసా? స్తుతులు, అదే కృతజ్ఞతలు. ఏమంటా మనము? నాయన ఈ పని చేసినందుకు గాను నీకు కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రములు. ఈ స్తుతులు స్తోత్రాలు దేంతో నిండి ఉన్నవి? కృతజ్ఞతతో నిండి ఉన్నవి. కనుక దేవుడు మనకి సదుపాయం ఇచ్చాడు. ఎంతోమందికి ఉండడానికి ఆశ్రయం లేదు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో. ఎక్కడో విజయవాడ అనుకున్నాం, ఎక్కడో ఖమ్మం జిల్లా అనుకున్నాం, ఇప్పుడు కాకినాడ జిల్లాకు కూడా వచ్చేసిందంటే ఈ ఉధృతి. ఆ వాగులు తెగిపోయాయంట, అలాగే కొల్లేరు తెగిపోయింది పశ్చిమ గోదావరి, అలాగా తణుకు అవతల నుంచి కూడా మరి గ్రామాలు నిండిపోయేట. చుట్టుముట్టేసింది ఇప్పుడు ఈ జల ప్రళయం, నోవహు జల ప్రళయము వలె చుట్టుముట్టేసింది. నీటి ఉధృతి, పంచభూతాల్లో నీరు ఒకటి.
పంచభూతాల్లో నింగి, నేల, నిప్పు, నీరు. చెప్పాలి, పంచభూతాలు అన్నారు. ఏంటమ్మి? నింగి అంటే ఆకాశం, నేల అంటే భూమి, నిప్పు మూడోది, అగ్ని నాలుగోది, నీరు తర్వాత ఐదోది గాలి. ఈ పంచభూతాలు జ్ఞాపకం చేసుకోవాలి, ఇప్పటికప్పుడు మర్చిపోతాం మనం. కనుక ఈ పంచభూతాలకి అంత శక్తి ఇచ్చేశాడు దేవుడు. తన యొక్క ఉగ్రత ఎప్పుడు ఎక్కడ చూపించాలో ఆ విధంగా చూపించాడు దేవుడు. ఆయన ఆజ్ఞాపిస్తేనే తప్ప తుఫాను కూడా పుట్టదంటండి. ఆయన ఆజ్ఞాపిస్తేనే తప్ప మేఘాలు కూడా వర్షించవంటండి. ఆయన ఆజ్ఞాపించాలి. ఆయన ఆజ్ఞాపిస్తేనే కానీ దెయ్యాలు కూడా బిడ్డలు పుట్టాలంటే పుట్టరండి. దెయ్యాలు కూడా ఎవరు కావాలంటండి? దేవుడే ఇవ్వాలంటండి. సంతానం దేవుడు ఇవ్వాలి అది. కనుక ఈ విధముగా దేవుని యొక్క శక్తి మరి ప్రపంచం మీద అలా తిరుగుతూనే ఉంటుంది. అందుకే వ్యతిరేకతలు ఉండకూడదు. దేవుని యొక్క మాటకి వ్యతిరేకత ఉండకూడదు. దేవుడిచ్చిన మాటలు శిరసావహించవలసినటువంటి వారమై ఉన్నాం. నెనరు గల స్త్రీ ఘనతనందును. నెనరులో ఉండే మాటలు రెండు జ్ఞాపకం పెట్టుకొని నోట్ చేసుకోండి. ఏమని? ప్రేమ, కృతజ్ఞత. రెండోది ఏంటండి? కృతజ్ఞత. ప్రేమ, కృతజ్ఞత. ఈ రెండు పనులు ఎవరి దగ్గర అయితే ఉంటాయో, అంటే ప్రేమించే వారి యొక్క మనసు కృతజ్ఞత కలిగి ఉంటుంది. అంటే ఎవరికి ఎవరు మనకు మేలు చేశారు అది అస్తమానం కూడా మనకి గుర్తొస్తూనే ఉంటుంది. మాకు నెమరు వేసుకోవాలి. మాకు సహాయం చేసిన బిడ్డలకు నువ్వు సహాయం చేయి ప్రభు అని ఒక్క ప్రార్థన చేస్తే చాలండి మనం. నేను అది నేర్చుకున్నాను. కష్టకాలంలో మనకు సహాయం చేసినటువంటి బిడ్డల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది కృతజ్ఞత అంటే. ఏరు దాటిన తర్వాత తెప్ప తగలబెట్టాడంట. ఏరు దాటాక తెప్ప తగలబెట్టేసాడు, దాని గొడవ నాకు ఎక్కర్లేదు అనేసి నేను చూసాను కదా అని చెప్పి అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఉపకారం పొందిన తర్వాత వాళ్ళను మర్చిపోయేటువంటి పరిస్థితుల గురించి ఆ సామెతలు అన్నమాట. సామెతలు ఊరికే పుట్టేటువంటి అనుభవాలను బట్టి సామెతలు చెప్పారండి. పెద్దలైనటువంటి వారు అనుభవాలను బట్టి సామెతలు చెప్పారనమాట. కనుక ఇప్పుడు నేనారు అంటే స్త్రీకి ఉండవలసిన లక్షణాల్లో ఒక ప్రేమ, ఒకటి కృతజ్ఞత. చెప్పండి మళ్ళీ మీరు. ప్రేమ, కృతజ్ఞత. ఒక్కొక్క మనిషికి కూడా. మరి పురుషుల గురించి చెప్పలేదు. నెనరు గల స్త్రీ. ఒకవేళ పురుషుడికి నెనరు ఉంటుంది, నెనరంటే ఈ ప్రేమ ఉంటుంది, కృతజ్ఞత ఉంటుంది. కానైతే చెయ్యలేడు వాడు. ఎందుకని? వాడు వండి పెట్టగలడా? ప్రేమ ఉంది, ఆకలితో మాడిపోతున్నారు, వండి పెట్టగలరా వాడు? పెట్టలేడు. భార్యతో చెప్తాడు, లేకపోతే అమ్మతో చెప్తాడు, వాళ్ళు బాగాలేదు వండి పెట్టమని. వాళ్ళు వింటే వింటారో లేకపోతే లేదు. ఇప్పుడు స్త్రీ అయితే కనుక ఏం చేస్తుంది? వెను వెంటనే గబగబ గ్లాసులు బియ్యం వంగబెట్టి ఆ ఆకలితో ఉన్నటువంటి కడుపుకి ఇంత అన్నము పెట్టగలుగుతుంది అనమాట అండి. అది ప్రేమ. అలాగే మనకి ఎవరైనా సహాయం చేస్తే కనుక దాన్ని కూడా గుండెల్లో ఉంచుకుని దేవుని దగ్గర మనము కృతజ్ఞతతో స్తుతులు చేయవలసినటువంటి వారమైన జ్ఞాపకం చేసుకో. ఇదండి నెనరు గల స్త్రీ ఘనత నొందును అని. అప్పుడు ఘనత వస్తుందట. ఆ రోజున పట్టిన అన్నం ఆవిడ పెట్టబట్టి ఈ రోజున నేను ఈ విధంగా జీవించగలిగాను, ఈ రోజున నేను ఇలా నిలబడ్డానంటే కనుక అతను పెట్టినటువంటి సహాయం, అతను పెట్టినటువంటి ఆహారము అనేటటువంటి ఆ మాట వాళ్ళు కూడా చెప్పుకుంటూ ఉంటారు, వాళ్ళల్లో ఉంటుందన్నమాట అండి. మనం ఎవరికైతే కాస్త ఇప్పుడు అన్నం పెట్టామో, చేరదీసామో ఆ విషయంలో దేవుడు. అంతేగాని మనము ఏం చూడాలి, నేను ఈ గుప్పుడు అన్నం పెట్టాను రేపు పొద్దున్న నాకు కొంచెం బియ్యం ఇస్తాడా అనేటటువంటి ఉద్దేశం మన దగ్గర ఉండడానికి వీలేదు. ప్రతిఫలాపేక్ష లేని ప్రేమ చూపించాలటండి. ఏ ప్రేమ అంది? ప్రతిఫలాపేక్ష అంటే ప్రతిఫలము పొందాలనే అపేక్ష లేకుండా చేయవలసినటువంటి పని అనమాట అండి. మేము చేశానండి, అసలు కనీసం వాడికి అసలు ఇది లేదండి అది లేదండి అనేవాళ్ళు, అది కూడా ఆలోచన చేసుకోకూడదట. మనం చేసావు, నువ్వు దేవుని లక్షణాన్ని నువ్వు ఇతరులకు చేసేసావు కాబట్టి ఊరుకునే ఉండు. దీన్ని సహాయం చేసేవాళ్ళు ఎవరు ఉన్నాడు ఒక ఆయన, నీ చేత చేయించిన వాడు ఊరుకునే ఉండడు. ఆయన గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే చెప్పాలి, పరలోకములో ప్రతి వాక్యమే కదా ఇది. భూమి మీద మనము గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే వేడి చేసి కూడా అక్కర్లేదంట. గబుక్కుని ఏంటి బిందెలో ముంచి ఒక గ్లాసు నీళ్ళు ఇస్తే కనుక, గిన్నెడు చన్నీళ్ళు నువ్వు ఇస్తే దానికి ప్రతిఫలం ఎవరిస్తారో తీసుకున్నవాడు ఇవ్వడం, వాడు ఇవ్వలేదని ఏడవలసిన పని లేదంట. మనం ఎంత నేర్చుకోవాలో, మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నున్నాయో, నేర్చుకుని ఆచరించవలసిన విషయాలు ఎన్నున్నాయో, కోట్లు కోట్లు కొలది ఉంటాయి. వింటున్నాము, ఇక్కడ పెట్టుకోవాలి. మనం ఎక్కడ పెట్టుకోవాలి? నా కుమారుడా నా మాటలను పట్టుదలతో పట్టుకో. నువ్వు ఎలా పట్టుకోవాలి? సామెతల గ్రంథం 4:4 ఉంది, అస్తమానం చెప్పుకుంటూ ఉంటాం మనం. నా కుమారుడా, నా దేవుడు చెప్తున్నాడు, నా మాటలు పట్టుదలతో పట్టుకో, పట్టుదలతో పట్టుకోమని చెప్పారనమాట. ఆ పట్టుదలతో అన్నదాన్ని కూడా పద్యం చెప్పాను మీకు నేను. ఆ పద్యం కూడా ఎవరికి గుండెల్లో ఉందో నాకు తెలీదు. పట్టుదలతో పట్టుకోవాలంటే ఏది పట్టుకున్నా సరే ఆలాజోలంగా పట్టుకోకూడదటండి. ఆషామాషి కాదండి దేవుని యొక్క మాటలు, గొప్ప మాటలు మళ్ళీ తిరిగి మనకి రావు. కనుక ఇక్కడ మనం చూసి చెప్పుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే, ఇంకొక గ్రంథంలో చూసాను దీని యొక్క అర్థము. నెనరు అంటే 2 పాయింట్లు చెప్పుకున్నామా, ఏంటంటే అది ఓకే, చాలా పాస్ అయిపోయారు. ఇంకోటి ఏంటంటే మృదు హృదయం అంటండి. మృదు హృదయము అంటే కరిగిపోవాలి. మాంసపు గుండె ఇక్కడ ఉంటే గనక ఏమవుతుంది? కరుగుతుందండి. ఇది రాతి గుండె అయితే కరగదండి. ఇది మృదు హృదయము అన్నారండి. రెండోది కూడా మెత్తని మనస్సు. మనస్సు కూడా ఎలా ఉండాలంటే అండి, అదే కటికిదది కరగదది అంటారు ఒక్కొక్క అమ్మాయిని గురించి. అది కటికిదది రాయేది, దాని గుండె రాయేది అంటారు. అన్ని సందర్భాలు మనకు తెలుసు, వివరం చెప్తున్నాను మీకు నేను. మెత్తని హృదయం అంటే అండి, మెత్తని హృదయము అంటే మృదు హృదయము, మెత్తని మనసు. ఈ రెండు ఇప్పుడు ఎన్ని వచ్చాయి నా అర్థాలు?
అది గుండెల్లో పెట్టుకొని రాసుకోలేని వాళ్ళు రాసుకోగలిగిన రాసుకోండి, ఇతరులన్నా చూసుకుంటారు. నోట్స్ని మనం పోతే మన నోట్స్లు ఏం చేస్తారనమాట అండి, ఇతరులు చూసుకుంటారనమాట అండి.
ఉన్నవాళ్ళు చూస్తారు.
ఉన్నవాళ్ళు చూస్తారు, ఉన్నవాళ్ళ కోసమే ఇది. కనుక ఆస్తులు సంపాదించి పెట్టడం అంటే కొట్టుకు చస్తారు, కానీ ఇదైతే గనక అందరూ కూడా ప్రతిదీ గుండెల్లో పెట్టుకోగలుగుతారు. కనుక అది మనం గమనించుకుందాము దేవుని యొక్క మహాకృపను బట్టి. ఇప్పుడు ఒక మాట చదువుకుందాం. సామెతల గ్రంథము 31:30. అందులో సామెతల గ్రంథంలోని 31:30. ఇది కూడా ఎప్పటి నుంచో మనం చెప్పుకున్నటువంటి విషయాలే. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. ఏం చూస్తామంటే పెళ్లి చేసేటప్పుడు ముక్కు, కన్ను, కళ్ళు ఇవన్నీ ఉన్నాయా, సరిగ్గా ఉన్నాయా లేదా? ఎంత చూస్తామండి, ఎన్ని ఎతుకుతామండి, ఎన్ని ఎతుకుతాం, ఎన్ని ఎన్ని చూసేస్తామో. కనుక కానీ ఏమవుతుందంటే ఓ బిడ్డ పుట్టగానే అందమంతా కూడా పాడైపోద్ది. ఆ కన్యకలా ఉండదు మరి, స్త్రీ అయిపోయింది కనుక, తల్లి అయిపోయింది కనుక. అందుకని అందము అదేనా ఉంది. రెండోది ఏంటి?
సౌందర్యం వ్యర్థం.
సౌందర్యము వ్యర్థం అంటే అదొక మోసము, ఇదొక వ్యర్థం. పోతాయి కొన్నాళ్ళ పోతే ఈ అందం ఉండదు. అందుకని చెప్పి విడిచిపెట్టేవాళ్ళు కూడా ఉన్నారంటే అండి. ఎంతో సౌందర్యం ఈ టీవీలోనే చూశాను, యూట్యూబ్లోనే. ఎంత సౌందర్యమునట ఆ అమ్మాయికి, ఎంత అందమోనట ఆ అమ్మాయికి. అందాన్ని చూసి కట్నం లేకుండా చేసుకున్నాడట. కానీ యాక్సిడెంట్లో మొత్తం శరీరం అంతా కూడా నలిపి చచ్చిపోయింది అనుకుని వదిలేసినటువంటి వ్యక్తి కొర ప్రాణంతో ఉండగా డాక్టర్లు ఏదో సర్జరీ చేసి మొత్తమే జీవింప చేస్తున్నారు. పెళ్లినాడు చేసుకున్నటువంటి అందం లేదు ఇప్పుడు. పెళ్లినాడు అన్నటువంటి అందము లేదు. నీ బ్రతుకు నీది, ఇదివరకులా లేవు కాబట్టి నీకు అన్నీ ఇస్తాను, నేను వేరే పెళ్లి చేసుకుంటాను అన్నాడట ఆ వ్యక్తి. చూసారా ఇప్పుడు ఏమైంది? అందము
మోసకరం, మోసపోయింది.
మోసకరము, మోసపోయింది, సౌందర్యము వ్యర్థము, వ్యర్థమైపోయింది. సర్లేండి ఎక్కడికో పొమ్మన్నాడట, మళ్ళీ వచ్చేది నీ దగ్గర ఉండదు, నువ్వు ఉండొచ్చు, నువ్వు నీకు చాకరీ చెయ్యాలా, నువ్వు ఎక్కడైనా ఉండు డబ్బులు ఇస్తానన్నాడట. నేను ఎక్కడో ఉండను, మళ్ళీ ఆ పంచ ఈ పంచ కాదు, మీరు ఇంత అన్నం పెట్టండి, ఈ ఇంట్లోనే ఉంటాను అన్నదట. ఎంత ఎటువంటి పరిస్థితో చూడండి ఒక్కసారి ఆలోచన. అందుకే అలా ఆవిడ మాటలోనే చెప్పింది, అందం ఉందని నేను కూడా విర్రవీగాను అన్నది ఆవిడ, అందం ఉందని. కనుక అందము ఎక్కడి నుంచి వస్తుందండి? అందము మాట వింటే అందం వస్తుందండి. ఒకసారి ఆలోచించేయండి. ఆ పిల్లలు కాకి పిల్ల కాకి ముద్దు, హంస పిల్ల హంసకు ముద్దు, ఎవరి బిడ్డల వాళ్ళకే ముద్దు. అయితే ఇంకా ముద్దు ఎక్కడొస్తారో తెలుసా? అది మాట విన్నప్పుడు ఇంకా ముద్దు వస్తారండి వాళ్ళండి, ఇంకా ముద్దు వస్తారు. చూసి కొద్ది చేసి కొద్ది కూడా ఆ పిల్లల్ని చూస్తే కనుక ఎంత ముద్దు పడిపోతామో మనం, ముచ్చట పడిపోతామో మనము. అది గమనించుకోరు పిల్లకాయలండి. ఈ పిల్లకాయలు ఏం చేస్తారు, ఎందుకు చెయ్యాలి, నేనే తేవాలా, అన్నయ్యలేడా అక్క, ఇలాంటి పరిస్థితి ప్రతి ఇంట్లోనూ కూడా చూస్తున్నాం మనం. అలాంటిది చిన్నప్పటి నుంచి కూడా ఉండడానికి వీలు లేదు, ఒబిడియన్స్ అవసరం అనమాట అండి. కనుక ఇక్కడ ఏమంటున్నారంటే ఆ తర్వాత ఏమనుంది, అది అయిపోయిన తర్వాత యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ అక్కడ ఆగాలి.
యెహోవా యందు భయభక్తులు కొనియాడబడు.
యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును.
కొనియాడబడు.
ఇప్పుడు చూడండి, నెనరుగల స్త్రీ ఘనతనుంది. ఇక్కడేంటి ఘనత చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. పలానా ఆవిడరా, పలానా అమ్మాయి అని వేణోళ్ళ కొనియాడుతూ ఉంటారు. అది గమనించాలి, అది పొందుకోగలగాలని మీకు ఇంట్రడక్షన్లోనే ఈ విషయాలను కూడా మీకు చెప్తూ ఉన్నాను. అయితే ఇలాంటి ఎంతోమంది స్త్రీలు బైబిల్లో మనకున్నారు. ఘనతనొందినటువంటి స్త్రీలు, భయభక్తులు కలిగినటువంటి స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. అంతమందిని గురించి కాదు ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటిది. రూతు గ్రంథంలోని రూతుని గురించి చెప్పుకుంటూ ఉన్నాము. ఇప్పుడు నేను చెప్పేటువంటి సబ్జెక్ట్ అది. కనుక రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం చదవండి.
న్యాయాధిపతులు ఏలిన దినములయందు
అదండి, న్యాయాధిపతులు ఏలిన దినములలో దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను.
దేశములో కరువు కలుగగా యూదా బేత్లెహేము ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను.
అదండి ఈ చరిత్ర ఎప్పటిది, రూతు గ్రంథం ఎక్కడిది ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఎన్నున్నాయి ఇప్పుడు రూతు గ్రంథము కొత్త నిబంధన లేదు కదా. అడుగుతున్నాను మిమ్మల్ని నేను, ఎక్కడుంది ఇది రూతు గ్రంథం అంటే? అపొస్తలుల కార్యాలు వెతికే వాళ్ళు ఉన్నారు, పేతురు పత్రిక అంటే ఆదికాండాలు వెతికే వాళ్ళు ఉన్నారు. అంచా చెప్తున్నా, ఇది కొత్త నిబంధనలోనిదా పాత నిబంధనలోనిదా? పాత నిబంధనలోనిది. ఎన్ని గ్రంథాలు అని చెప్పుకున్నాం మనము పాత నిబంధనలో? అయ్యో విన్నవాళ్లే కదండి మీరు. 39 పాత నిబంధన గ్రంథాలు 39, క్రొత్త నిబంధన గ్రంథాలు 27, మొత్తం 66. 66 గ్రంథాల నిధి, 66 గ్రంథాల లోగిలి అన్నారు దీన్ని. 66 గ్రంథాల మేడ అన్నారు. 66 గదులు కలిగినటువంటి లోగిలి అన్నారు దేవదాసయ్య గారు. ఏమన్నారు? 66 గదులు కలిగినటువంటి లోగిలి. ఇప్పుడు లేవు లోగిళ్ళు. లోగిళ్ళు ఇప్పటికీ కూడా నేను పల్లెటూరులో పెద్ద పెంకుటిల్లు ఉంటుంది, అందులో ఎన్నో గదులు ఉంటాయి, ఎన్నో గదులు ఉంటాయి. కనుక అలా అంటే మండువా లోగిళ్ళు ఉంటాయి.
అయితే ఇప్పుడు 66 గదులు కలిగినటువంటి లోగిలి ఈ బైబిల్ గ్రంథము. ఏ లోగిట్లోకి వెళ్ళినా వరాలే ఉంటాయంటండి, వజ్రాలు ఉంటాయంట, వైడూర్యాలు ఉంటాయంట. ఈ 66 గదుల్లో కూడా ఎక్కడ చూసినప్పుడు కూడా అసలైనటువంటి వజ్రము యేసుక్రీస్తు ప్రభువారు. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా ఆ వజ్రాల గని అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుని గురించి సూచించబడినటువంటి విషయాలు అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నామని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. కనుక ఇప్పుడు రూతు గ్రంథం ఎన్నో గ్రంథం అని చెప్పాలి మీరు, అది తెలియదు. మీరు లెక్కెట్టుకుంటేనే కానీ, ఇండెక్స్ చూసి లెక్కెట్టుకుంటేనే కానీ మనకి జ్ఞాపకం తెలుసు, మనకి జ్ఞాపకం రావంతే. ఇది 8వ గ్రంథం. ఎన్నోదండి? ఇండెక్స్ చూస్తే లెక్కెట్టుకుంటే తెలుస్తుంది అనమాట అండి. అవన్నీ మనకి ఎలాగుండాలంటే తరువుగా ఉండాలి. మనకి ఎవరికి? మనకి తరువుగా ఉండాలి. ఎక్కడ ఏది అడిగితే కనుక కళ్ళు మూసుకున్నా సరే, నిద్రలో ఉన్నా సరే చెప్పగలిగేటటువంటి జ్ఞానము మనం సంపాదించుకోవలసి ఉన్నదని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మీరు నోట్ చేసుకోగలిగితే నోట్ చేసుకోండి, నేను చెప్తాను మీకు. మొట్టమొదట ఆది కాండములో ఏముంటాయి ఏమండి? అయ్యో, మొట్టమొదట ఏముంటుందండి? ఆది అన్నారు, బిగినింగ్ అన్నారు. ఏమన్నారండి? ఆది కాండము. ఎన్నవి కాండాలు? 5. ఇలాగే చెప్పేస్తున్నాను కదా, ఎన్నవి అంటున్నాను. దీనికి కూడా చరిత్ర ఉన్నదండి. ఏంటంటే ఒకడు వెళ్తున్నాడంటే ఇంకోటి జత అయ్యాడంటే, అయితే చేతిలో కవర్ ఉందండి. ఈ ఏంటో నువ్వు చెప్పుకుంటే కోడిగుడ్లన్నీ నీకే అన్నాడంట. చెప్పేశాడు కదా. అలా ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా అంటున్నాను నేను, అయినా మీరు చూడలేదు, నా వీళ్ళంక చూడలేదు మీరు. పంచకాండములు ఎన్ని? ఇంకోటి చేశాడంటే వాడు కవరోడు, ఇందులో ఏమున్నాయో చెప్తే కోడిగుడ్లన్నీ మీకే నీకే అన్నాడంట. అన్నాడంట, మనకులాగే అన్నాడంటే చెప్పలేకపోయాడు. రెండోది పోన్లే నేనే చెప్పేశాను కదా, మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను. ఇందులో ఎన్ని కోడిగుడ్లు ఉన్నాయో ఈ 10 కోడిగుడ్లు నీకే ఇస్తాను అన్నాడంట.
ఎన్ని ఉన్నాయి చెప్పాడు?
ఇప్పుడేమున్నాయి? ఎన్ని ఉన్నాయో చెప్తే ఈ 10 గుడ్లు, 10 కోడిగుడ్లు నీకే అన్నాడు. అన్నాడంట వాడు. అలాగే ఉండకూడదు అది మరి. కనుక ఈ 10 గుడ్లు, అందుకే ప్రశ్నలోనే సమాధానం ఉంటుందట. ప్రశ్నలో సమాధానం ఉంటుంది, చాలా ప్రశ్నలకి సమాధానం అందులోనే దొరుకుతుందట. అది గమనించాలన్నమాట అండి మనం. కనుక పంచకాండములు అన్నారండి. ఇందాక పంచభూతములు చెప్పాను, పంచేంద్రియములు ఉన్నవి. పంచేంద్రియములు అంటే తెలుసా? వాటినే జ్ఞానేంద్రియాలు. ఇంద్రియాలు, ఇంద్రియములమ్మ కళ్ళు, ముక్కు, నోట్లో నాలుకే మనకు మెయిన్, చెవి, 4 వచ్చాయి ఇక్కడికి, ఇక్కడే వచ్చేసాయి 4. ఎంతటా చర్మం. వీటిని ఏమన్నారు? పంచేంద్రియములు అన్నారు. దీన్నే జ్ఞానేంద్రియములు అన్నారు. జ్ఞానేంద్రియములు అంటే ఏంటి? ఇలా చూడగానే మనకు అక్కడ ఏముందో ఏముందో కెమెరా తీసేస్తుంది. ఇది ఏ గాలి వస్తుందో ఇది గుబుక్కుని క్యాచ్ చేసేస్తుంది. ఇది ఏం తింటున్నామో ఇది మనకు గుబుక్కుని ఉప్పు ఉంది, ఉప్పు లేదు, కారం ఉంది, ఇది ఉంది, అది ఉంది. ఇది నాలుకకు రుచులు తెలుసు. జ్ఞానము, దాన్ని ఏమన్నారు? జ్ఞానేంద్రియములు. పంచేంద్రియములనే ఏమంటారంటే జ్ఞానేంద్రియములు అంటారు. జ్ఞానము తెలియజేస్తుంది. మరి చర్మానికి ఏంటి, చెవికేంటి? ఒకసారి చెప్పండి. చెవికేంటి? ఎక్కడ ఏ శబ్దం వస్తుందో. ఏంటి పెళ్లి బాజాలు వినపడుతున్నాయి మనకు, పెళ్లి బాజాలో ఏంటో తెలిసిపోద్ది. ఏంటి అక్కడ ఏ జరుగుతున్నాయి, అది ఏదో శబ్దం వస్తుంది, వేరేగా ఉంది ఆ శబ్దం అని మనకు అర్థమైపోతుంది. చెవికంత జ్ఞానం ఇచ్చాడు దేవుడు. నెక్స్ట్ ఏమి ఇచ్చేస్తాడు అనమాట అండి? చర్మము. ఎవరన్నా వెనకాల మనల్ని తట్టారంటే చాలు వెనక తిరిగి చూస్తాం. స్పర్శ. వెనకాల ఇలా జస్ట్ ఇలాగ అన్నారంటే చాలు ఎవరు అంటాం. ఎంత జ్ఞానం అండి. కనుక ఈ పంచేంద్రియములు జ్ఞానేంద్రియములు అన్నారు. పంచభూతములు చెప్పాను, పంచేంద్రియములు చెప్పాను, దానికి ఏ జ్ఞానం ఉందో చెప్పాను. ఇప్పుడు బైబిల్లో పంచకాండములు ఏమన్నారండి? అలా ప్రపంచంలో ఖండాలు ఎన్ని? అప్పుడు 5, ఇప్పుడు మీకు 7. మా కాలంలో 5 పంచఖండాలు అనేవారు. ఖండాలు పంచఖండములు అనేవారు. అది అందులో ఆసియాఖండం ఒకటి. ఆసియాఖండంలో మనం ఉన్నాము, భారతదేశం ఉంది. కనుక ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఐరోపా, ఆసియా ఇలాంటివి అనమాట 5 ఖండములు. ఇక్కడ కాండములు ఎందుకన్నారంట? 5 ఖండాల వారికి వర్తమానం ఇదంటది అని పెద్దలు చెప్పారు. నా మాట కాదు ఇది, నేను తెలుసుకున్నటువంటి మాట అన్నమాట. ఓకే, ఇక్కడికి అది అయిపోయింది. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఒళ్ళంతా గాయాలే, అవునా? శిలువ మీద ఉన్నప్పుడు ఒళ్ళంతా గాయాలే, కానీ పంచేంద్రియములకు కావలసినటువంటి రక్తాన్ని పంచగాయముల ద్వారా ఇచ్చారంటండి ఆయన. పంచగాయములు అంటే ఏంటి? తల మీద ముళ్ళ కిరీటము, అవునా? 2 చేతుల్లో అప్పుడు ఎన్ని అయ్యాయి? 3. 3 అయ్యాయండి.
పక్కలో
అప్పుడు నాలుగోది ఇదిగో 2 కాళ్ళు కలిపి ఒకే మేకేశారంటండి, అదొక గాయం.
వాళ్ళు
4 పక్కలో గాయం. ఈ పంచగాయములు ఇవి జ్ఞాపకం పెట్టుకోండి. పంచగాయములతో ఈ పంచఖండాలకే కూడా దేవుడు ఏమయ్యాడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు రక్తం కార్చారట. మన పంచేంద్రియములతో చేసినటువంటి తప్పుల నిమిత్తము రక్తము కార్చారటండి మనకి, మన కోసం దేవుడు ప్రపంచంలో ఉండే ప్రజలందరి కొరకు చేసినటువంటి రక్తము కార్చుట అనేటువంటి మాట. అందుకు ఇప్పుడు పంచకాండములు అన్నాము. ఆదికాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము. ఇవి పంచకాండములు. పంచఖండాలు కాదండి, ప్రపంచానికైతే ఖండాలు. ఇవి కాండములు. బైబిల్లో మొట్టమొదటి పంచకాండము, శాఖలు, కాండములు ఇవి. ఇందులో ధర్మశాస్త్రం అన్నారు. దీన్ని ఏమన్నారంటే అంతా ధర్మశాస్త్రం అనరండి. ఈ ఖండాల్లో, ఈ కాండములలో మరి ధర్మశాస్త్రం ఇచ్చారండి. ఎలా నడవాలి, ఎలా నడవకూడదు, దేవుడేంటి, మానవుడేంటి, ఎలా బ్రతకాలి, ఈ లోపల సాతాను వస్తే దాన్ని ఎలా జయించాలి, ఇవన్నీ కూడా మనకి లక్షణాలన్నీ కూడా ఈ పంచకాండాల్లో ఉన్నది. అది గుర్తుపెట్టుకోండి. ఈ పంచకాండాలనే కూడా మనము మరి మీకు చెప్తాను, రాసుకోగలిగితే రాసుకోండి. బుక్ ఆఫ్ లా అంటారంట ఇంగ్లీష్లో అయితే. ఏమంటారు? Book of law, LAW law, book of law. ఈ పంచకాండములను ఇంగ్లీష్లో అంటారనమాట అండి. ఇది నెక్స్ట్ ఏమంటారు తెలుసా? హెబ్రీ భాష. ఇంగ్లీష్లో ఈ విధంగా అంటారు. హెబ్రీ భాషలో తోరా. ఏమంటారండి? తోరా, TORAH, తోరా అంటారు. ఏ భాషలోను? హెబ్రీ భాషలో. ఇప్పుడు మూడో భాష తెలుగు, పంచకాండములు అన్నారు. దీన్ని ఏమన్నారండి? పంచకాండములు. ఇది తెలుగులో అంటారనమాట. తర్వాత ఇంకా ఉన్నాయా అనుకుంటే గనక గ్రీకు భాషలో పెంటాటుక్ అంటారంట. గ్రీకు భాషలో పెంటాటుక్ అర్థమైంది? పెంటా అంటే 5, టుక్ అంటే గ్రంథాలు. దేవుణ్ణి ఎప్పుడు కూడా మనము ధ్యానించుకుంటూ ఉండాలి, ఆయన నమ్ముకోవాలి. ఆయనే నా దేవుడు, ఆయనే సర్వస్వము, ఆయనే నన్ను ఏం చేసినా ఆయనే, ఇంకా ఆయనే నన్ను తీసుకెళ్తాడు, ఆయన ఒళ్ళో పెట్టుకుంటే అనే నమ్మకమే చాలా. అసలు ఇవన్నీ అవసరం లేదు. కాకపోతే బైబిల్ గురించి జ్ఞానము కొంచెం అవసరమని బోధకులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీరు ఇతరులకు బోధించడానికి కావలసినటువంటి కొంచెం కాత కొంచెమైనా అలా టచ్ చేసి వదులుతున్నాను అన్నమాట అండి మీకు నేను. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు. రూత్ అనే గ్రంథముల గురించి, రూతుని గురించి చెప్పుకోవాలని కూర్చున్నాం ప్రభువా. తండ్రి, నీ చిత్తమైతే మరోసారి ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం కలిగించమని, ఈ యొక్క మాటల్లోని అర్థము బిడ్డలందరూ కూడా గ్రహించుకోవడం మాత్రం కాదు, అనుసరించేటటువంటి మనసు కూడా బిడ్డలకు ఉండాలి నాయన. అనుసరించే మనసు కలిగిన వారే నీతో సహవాసం చేస్తూ రెండవ రాకడకు ఆకర్షించబడటానికి అవకాశం కలిగించమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యన్న యేసు అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
సత్యవతి గారు వారి సహోదరి యొక్క కుమారుడు మరి యాక్సిడెంట్లో ప్రమాదంలో మరి చెంతకు చేరారు. అప్పుడు ఆ టైంలో చాలా మరి ఏమైపోతుందో తెలియదు అన్నట్లుగా బాధపడి నాకు ఏదో అయిపోతుందని చెప్పేసి ఫోన్ చేసింది తల్లి సత్యవతి గారు. ప్రార్థన చేయగా దేవుడు ఆ కుమార్తెను బలపరిచారు, మళ్ళీ శక్తినిచ్చారు. ఇంకా ఎవరూ లేరు దగ్గర అనేటువంటి బాధ వేధించింది, కానీ దేవుడు స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి మరి జీవం ఇచ్చారు. సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. లలిత స్తుతులు రాసిన తర్వాత మరి షుగర్ టెస్ట్కి వెళ్ళారు. దేవుడు ఇబ్బంది లేకుండా చేశారు. సాక్ష్యం దీవించును గాక, దేవుడు కార్యం జరిగించును గాక. ఆమేన్.